నమస్కారం అండి అందరికీ. నా పేరు లక్ష్మీ సింగ్. నేను జిఎస్కేఎం లా కాలేజ్లోనే చదువుకున్నాను. నెక్స్ట్ ఇక్కడే నేను 2018 నుంచి ఫ్యాకల్టీ కింద నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఎస్పెషల్లీ నేను ఇక్కడ వర్క్ చేసేది కాన్స్టిట్యూషన్ ఫ్యాకల్టీ కింద ఉన్నాను. సో రీసెంట్గా 1 ఇయర్ లోపులో కొన్ని మా కాలేజ్ మీద కొన్ని దుష్ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఫస్ట్ది ఏంటంటే ఫీజుల గురించి, దాని తర్వాత క్యాస్ట్ గురించి, ఇప్పుడు హద్దు దాటిపోయి అమ్మాయిల యొక్క ప్రవర్తన గురించి వాటి గురించి ఉన్నాయి. సో వీటి గురించి అని చెప్పేసి వస్తున్న ప్రతి ఆరోపణ అవాస్తవం. అలాంటిది ఏది ఇక్కడ మా కాలేజ్లో జరగట్లేదు. As a women, as a ex student, as a professor, assistant professor నేను చెప్తున్నాను, ఇక్కడ ఇలాంటివి ఏమీ జరగట్లేదు. కావాలని కొంతమంది కక్షపూరితంగా ఎందుకు అది చేస్తున్నారు అనేది మాకైతే తెలియదు. దీని గురించి చెప్పాము. ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్లో కూడా ఈ నోట్ రిలీజ్ చేయడానికి కూడా కారణం ఏంటి అంటే, on students demand, especially female students డిమాండ్ని బేస్ చేసుకుని మేము వచ్చాము. దీని వైపు నుంచి, మా కళాశాల వైపు నుంచి కావాల్సినటువంటి ఫుల్ లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా మేము చేస్తూ ఉన్నామండి. నేను మిమ్మల్ని ఒక్కటే కోరేది, దయచేసి ఇలాంటి అవాస్తవమైనటువంటి ఆరోపణల్ని మీరు ప్రచారం చేయొద్దు. వాస్తవం అయితే గనక మీరు మాకు చెప్పండి, ఇలాంటివి ఏమీ జరగట్లేదు. ఒకవేళ 1% ఈవెన్ ఉన్నా కూడా దాన్ని మేము రెక్టిఫై చేసుకుంటాం. 100% లేదు, ఇన్ కేస్ 1% ఉన్నా కూడా మేము రెక్టిఫై చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Because the college was established by a women, this is the struggle of a women. So that's why as a women I'm completely denying this false allegations on behalf of my college. ఇది మూడోసారి జరుగుతుంది, ఇంకా అయిపోయింది. ఫర్దర్గా ఇంకొకసారి గనక మళ్ళీ ఇలాంటివి జరిగితే మేము as a law college students కింద producers of so many judicial officers, so many advocates, మేము న్యాయ పోరాటం మేము చేస్తాము. ఇదేంటంటే 4 ఆర్గాన్స్కి కూడా ఒకే విధమైనటువంటి సమతుల్యత అనేది ఉండాలి. కాబట్టి మా మీడియా మిత్రులందరికీ కూడా మేము చెప్తున్నాం, దయచేసి ఇంకొకసారి ఇలాంటివి జరగొద్దు. ఒకవేళ జరిగితే గనక మేము సివియర్గా లీగల్ యాక్షన్ మేము తీసుకుంటాం. At the same time I requesting parents, దయచేసి మీరు మీ ఆడపిల్లల్ని పంపించండి. ఇక్కడ వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ చదువుతున్న అమ్మాయిలు వాళ్ళు చెప్పారు కాబట్టి, on demand of female students, అందుగురించే మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ని, ఈ నోట్ని మేము రిలీజ్ చేస్తున్నాం. కాబట్టి dear parents, please don't worry, don't think about these false allegations. మీరు మీ పిల్లల్ని పంపించండి. మేము అక్కడ వాళ్ళని నేను చెప్తున్నాను as a ex student, as a assistant professor, as a woman. So ఆవిడ స్పిరిట్ని నేను క్యారీ చేస్తున్నాను కాబట్టి నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను, మీ పిల్లలు ఇక్కడ చాలా భద్రంగా ఉంటారు. ఏమాత్రం మీరు వరి అవ్వద్దు. ఇలాంటి ఫాల్స్ ఎలిగేషన్స్ అస్సలు నమ్మొద్దు, 0% కూడా నమ్మొద్దు. Thank you so much.